Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం మన దేశంలో జీడిపి విషయంలో అత్యధికంగా టాప్ 5లో ఉన్నటువంటి సిటీస్ ఏమిటి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక విషయంలోకి వెళ్తే, మన దేశంలో అత్యధిక జీడిపి ఉన్న నగరం ముంబై. ముంబైని ఎకనామికల్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అని కూడా అంటారు. ముంబై మహారాష్ట్రకి రాజధానిగా ఉంది. మన భారతదేశంలో అత్యధిక జీడిపి ఉన్న ముంబై నగర జీడిపి దాదాపు 25.73 లక్షల కోట్లుగా ఉంది. ఇది 2025-26 సంవత్సరానికి సంబంధించిన డాటా. ఇక రెండవ ప్లేస్లో ఢిల్లీ ఎన్సిఆర్, అంటే మన దేశ రాజధాని ఢిల్లీ రెండవ ప్లేస్లో ఉంది. దీని జీడిపి దాదాపు 23 లక్షల కోట్ల నుంచి 24 లక్షల కోట్ల మధ్యలో ఉంటుంది. ఇక తరువాతి స్థానంలో ఉన్న కలకత్తాకి, రెండవ స్థానంలో ఉన్న ఢిల్లీకి మధ్య చాలా పెద్ద గ్యాప్ ఉండడం జరిగింది. ప్రస్తుతం మన దేశంలో జీడిపి పరంగా మూడవ స్థానంలో ఉన్న కలకత్తా జీడిపి 12.5 లక్షల కోట్లు. ఇక నాలుగవ స్థానంలో భారతదేశపు సిలికాన్ వ్యాలీగా పేరు గడించిన బెంగళూరు ఉండడం జరిగింది. బెంగళూరు కర్ణాటక రాష్ట్ర రాజధాని. బెంగళూరు జీడిపి దాదాపు 11 లక్షల కోట్ల రూపాయలుగా ఉంది. బెంగళూరు తరువాత అంటే ఐదో ప్లేస్లోని చెన్నై ఉండడం జరిగింది. చెన్నై జీడిపి దాదాపు 10 లక్షల కోట్లుగా ఉంది. అంటే ప్రస్తుతం జీడిపి పరంగా మన దేశంలో ఉన్న top 5 cities Mumbai, Delhi, Kolkata, Bengaluru మరియు చెన్నై. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం చేస్తారని ఆశిస్తున్నాం. Thank you very much.